హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా Kalahasti టౌన్ నుంచి NIRANJAN గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా Kalahasti టౌన్ నుంచి NIRANJAN గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక మూడు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో కాకిడేగ, రెండేమో తెల్ల కక్కిర అని చెప్తున్నారు. రెండు కోళ్ళు వచ్చేసి తెల్ల కక్కిరగా చెప్తున్నారు రెండు పుంజులు. ఒకటేమో కాకిడేగ అని చెప్తున్నారు. వీటికి రంగులండి ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక వీటికి ఎత్తులు తీసుకుంటే అంటే నేను మూడు పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి. వీటికి ఎత్తులు వచ్చేసి ఇరవై మూడు దాకా ఉంటాయని చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి ఒక్కొక్కటి మూడు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. త్రీ కేజెస్గా వీటి యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్కటి పదకొండు నెలల వయసు పదకొండు నెలల వయసు అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వయసు, ఒక్కో పుంజు యొక్క వయసు పదకొండు నెలలు అని చెప్తున్నారు. లెవెన్ మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర వచ్చేసి మూడు కలిపి ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. ఈ మూడు పుంజుల యొక్క ధర ఓవరాల్గా ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు, డిస్కౌంట్ ఏం లేని చెప్తున్నారండి ఈ పుంజుల్లో. ఇక ఇదే వీడియోలో మీకు ఒక పెట్టని మూడు పిల్లల్ని చూపిస్తున్నానండి. అది ఫస్ట్ టైం గుడ్లు పెట్టి పిల్లల్ని చేసింది చెప్తున్నారు. ఈ పెట్ట ఈ పెట్ట కూడా అమ్మకానికి పెట్టారండి. ఈ పెట్ట అలాగే మూడు పిల్లలు కలిపి రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. టూ థౌజండ్ రూపీస్గా ఈ పెట్ట అలాగే పిల్లల యొక్క కాస్ట్ చెప్తున్నారు. పుంజులు అయితే మాత్రం మూడు కలిపి ఆరు వేల ఐదు వందలు ఫిక్స్డ్ అని చెప్తున్నారండి. ఇక పెట్ట అయితే మాత్రం రెండు వేల రూపాయలు, మూడు పిల్లలు ఒక పెట్ట కలిపి చెప్తున్నారండి. ఇవైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఎక్కడికైనా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే కనుక అవైలబుల్ ఉన్నట్టు అంటే వీళ్ళకి వాళ్ళకి ఫెసిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Kalahasti టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, తిరుపతి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. వీరి వద్ద ఎప్పుడు కూడా పుంజులు అలాగే పెట్టలు పిల్లలు ఉంటాయని చెప్తున్నారండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఎవరైనా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక మీరు అంటే నచ్చితే వా వాళ్ళతో ధర మాట్లాడుకొని, అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కొన్ని కొన్ని ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లంగా ఉందని చెప్తున్నారండి. కాబట్టి ఒకవేళ నచ్చిన వాళ్ళు ఎవరైనా లైవ్లో వెళ్ళి చూసుకుంటే పుంజులు కానీ పెట్టలు కానీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే NIRANJAN గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.